వరం దేవ మోక్షం న మోక్షావధిం వా న చాన్యం వృణేహం వరే స్యదపీహ ఇదంతే వపుర్నాథ గోపాల బాలం సదా మే మనస్యావిరస్తాంకి మన్యే. ఓ దేవా, అన్ని రకాల వరాలను ఇచ్చేందుకు నీవు సమర్థుడైనప్పటికీ నేను భగవంతునిలో కలిసిపోయేటువంటి ముక్తి కానీ, వైకుంఠంలో శాశ్వతంగా జీవించేటువంటి ముక్తి కానీ, లేదా నవవిధ భక్తుల ద్వారా పొందేటువంటి ఎలాంటి ముక్తిని కూడా నేను కోరుకోను. ఓ దేవా, నేను కేవలం బృందావనంలో మీరు బాలగోపాలుగా తిరుగుతూ ఉంటారు కదా, గోపబాలురితో అనేక రకాల లీలలు చేశారు. బాలగోపాలుగా ఉండేటువంటి ఆ దివ్యమంగళమైనటువంటి స్వరూపం ఏదైతే ఉందో ఆ బాలగోపాల రూపమే సదా నా హృదయంలో ఎప్పుడూ నిలిచి ఉండేట్టుగా నేను కోరుకుంటున్నాను. అది తప్ప మిగిలిన ఎటువంటి వరాల వల్ల కూడా నాకేం ప్రయోజనం ఉన్నది? ఇక్కడ సత్యవ్రతముని మనకు తెలియజేస్తున్నారు. భగవంతునికి అనేక రకాలైనటువంటి రూపాలు ఉన్నప్పటికీ అందులో బాలగోపాల యొక్క రూపము చాలా శ్రేష్టమైనది. ఆయన ఎంతో ఉదారంగా ఉంటారనమాట, ఎంతో ఫ్రెండ్లీగా, ఎంతో ఆనందంగా ఉంటారనమాట. మనకు ఆ చిన్న కృష్ణ పక్కన ఉంటే ఇంక మిగిలిన ప్రపంచం ఏమీ తెలియదు. మనం బాగా గమనించామంటే ప్రతి ఒక్క అవతారంలో కూడా భగవంతుడు ఏదో ఒక ఆయుధాలు పట్టుకొని ఉంటాడు అనమాట. ధనస్సు పట్టుకో ఉండడం కానీ, శంకుచక్ర గదా పద్మాలు పట్టుకో ఉండడం కానీ, గండ్రగొడ్డలు పట్టుకో ఉండడం కానీ, లేదా గద పట్టుకో ఉండడం కానీ, ఏదో ఒక ఆయుధం అనేది చేతిలో ఉన్నప్పటికీ కూడా ఒక్క చిన్ని కృష్ణ మాత్రము ఆయన ఏ ఆయుధాలు పట్టుకోడు. ఎంతో ప్రశాంతంగా ఆనందంగా ఉంటారు, అందరితో ఎంతో కలగలుపుగా ఉంటాడు, అంత క్లోజ్గా ఉంటాడు. ఎంత పెద్ద రాక్షసులైనా రాని ఉత్త చేతులతో అలా చంపేస్తాడు అనమాట. అది అలవోకగా చంపేస్తాడు. అది భగవంతుడి యొక్క గొప్పతనం. అంత అలవోకగా చంపేటువంటి ఆ చిన్ని కృష్ణ అందరినీ మోహంలో పడేస్తాడు. ఒకసారి చిన్ని కృష్ణ మట్టి తింటూ ఉంటాడు. ఆ విషయం బలరాముడు చూస్తాడు. వెంటనే యశోదామాతకు తెలియజేస్తాడు, అమ్మ అమ్మ కృష్ణ, చిన్ని కృష్ణ చూడు మన్ను తింటున్నాడు అని అనేసి. వెంటనే యశోదమ్మ పరిగెత్తుకుంటూ వస్తుంది, చూస్తుంది, ఎక్కడ మన్ను తిన్నావంట అంటే, లేదు లేదు నేను తినలేదు, అబద్ధాలు చెప్తున్నారు, నేను తినలేదు నేను తినలేదు అంటాడనమాట. ఏది చూపి, నోరు చూపి చూద్దాం అంటదనమాట ఆమె. లేదమ్మా తినలేదు, అన్నయ్య అబద్ధాలు చెప్తున్నాడు, లేదు తినలేదంటే, లేదు నువ్వు చూపి, నోరు చూపి అంటదనమాట. ఎప్పుడైతే ఆమె నోరు చూపి అనిందో ఆయన నోరు తెరిచిన వెంటనే లోపల సమస్త లోకాలు కనపడతాయి అన్నమాట. విశ్వం మొత్తం అంతా కనపడుతుంది. ఆశ్చర్యపోతుంది. అందులో సమస్త లోకాలు కనపడడమే కాకుండా అందులో ఈమె కూడా ఉంటుంది అనమాట. అందులో మళ్ళీ కృష్ణ కూడా ఉంటాడు, కృష్ణ పక్కనే ఉన్నట్లు. ఆశ్చర్యపోతుంది, ఇతను సామాన్యుడు కాదు, సాక్షాత్తు నారాయణుడై ఉంటాడు అనేసి ఆమె కొంతసేపు బాలకృష్ణ బదులు వాత్సల్య భావం బదులు గౌరవ భావం ఉంటుంది కదా, అది వస్తుందన్నమాట. ఆయనకు నమస్కారం చేయాలనేటువంటి అలా అలాంటి భావన వచ్చేస్తుంది. వెంటనే ఇప్పుడు ఆమెని మళ్ళీ మామూలుగా మోహంలో పడేసేయాలన్నమాట. ఈ మట్టి తింటున్నాడు కదా, ఆకలవుతుందేమో అనేసి మంచి మేలు జాతి రకం ఆవులు ఉంటాయి వాళ్ళ దగ్గర. ఆ ఆవుల యొక్క పెరుగుతో కలిపిన మంచి అన్నాన్ని తినమని చెప్తుంది. కానీ తినడు, వద్దు వద్దు నాకు వద్దు వద్దు అంటాడు అనమాట. అప్పుడు ఆమె ఏం చెప్తుందంటే, చూడు నువ్వు కానీ నీకు జుట్టు అంటే భలే ఇష్టం కదా, కాబట్టి ఈ అన్నం తిన్నావంటే నీకు జుట్టు బాగా పెరుగుతుంది, అప్పుడు బాగా నీకు పూలు అవి పెట్టేసి బాగా అలంకరించవచ్చు అని అంటే, అవునా సరే అయితే పెట్టు పెట్టు అంటాడనమాట. అప్పుడు రెండు ముద్దలు పెడతానే తినేసి జుట్టు పట్టుకొని ఇంకా ఏం పెరగలేదే, పెరిగిందా ఇంకా పెరగలేదే అంటాడనమాట. అప్పుడు ఆమె అనుకుంటుంది, ఇతని ఆడదేవా దేవుడు ఈడు పాపం, ఏదో అప్పుడు అలా ఏదో అయింది కానీ నా బిడ్డ ఎప్పుడు అలా నా కొడుకు అనేసి ఆమె మళ్ళీ మోహంలో పడిపోతుంది అనమాట. అంటే తన యొక్క ఐశ్వర్య భావాన్ని లేదా ముల్లోకాలకు ఈ సృష్టి మొత్తానికి తనే ఈశ్వరుడు అనేటువంటి ఆ భావాన్ని వ్రజవాసుల దగ్గర ఆయన ఎక్స్ప్రెషన్ చేయడు అనమాట. వాళ్ళందరికీ వాళ్ళ డీరెస్ట్ కృష్ణగానే ఉంటాడనమాట. వాళ్ళందరికీ అలా మా ప్రాణ మా ప్రాణ కృష్ణ మా కృష్ణ అనే అనేట్టుగా ఉంటాడే కానీ ఈయన దేవాది దేవుడు, ఈయనను మనం నమస్కారం పెట్టాలి అలా ఆ భావంతో ఉండడనమాట. ఎంతో ప్రేమ భావంతో ఉంటారనమాట. అందరికీ కృష్ణ అంటే అంత ప్రేమ. అందుకే బృందావనంలో ఉండేటువంటి అందరూ కూడా చిన్ని కృష్ణ అంటే అంత ఎక్కువ. వాళ్ళు ఎప్పుడూ కృష్ణ గురించి వింటూ ఆయన లీలలు పాడుకుంటూ ఎంతో పారవశ్యంగా ఉంటారనమాట. అదే ఇక్కడ చెప్తున్నారనమాట, మాకు ముక్తులే వద్దు, ఏ వరాలు వద్దు, నాకు కావాల్సింది ఆ చిన్ని కృష్ణ యొక్క దివ్యమంగళ స్వరూపం ఎప్పుడు ఆయన లీలలు ఆయన దివ్యమంగళ స్వరూపం ఎప్పుడు నా మన హృదయంలో ఉండేటట్లుగా నాకు ప్రసాదించు అనేసి వేడుకుంటున్నాడు అనమాట. అదేవిధంగా మనకు కూడా ఆ చిన్ని కృష్ణ యొక్క లీలలు ఎప్పుడు మనకు గుర్తొచ్చేటట్లు, ఆ భగవంతుడి యొక్క దివ్యమంగళ స్వరూపం ఎప్పుడు మన మనసులో ఉండేటట్లుగా అనుగ్రహించమనేసి గురుదేవుల్ని భగవంతుని వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ. దామోదరాష్టకానికి జై.